ఇద్దరు రైతులను కిసాన్ డ్రోన్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందజేశారు. శనివారం కర్నూలు నగరంలోని కేంద్రీయ విద్యాలయ సమీపంలో ప్రజావేదిక కార్యక్రమంలో ఏర్పాటు చేసిన వ్యవసాయ యాంత్రీకరణ కిసాన్ డ్రోన్స్ స్టాళ్లను స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర stall, Ecosign, Hindustan recycling hub, nano bubble mission ప్రారంభించారు, పరిశీలించారు. ముఖ్యమంత్రి వ్యవసాయ యాంత్రీకరణ కిసాన్ డ్రోన్ స్టాల్స్ ను పరిశీలిస్తూ వ్యవసాయంలో డ్రోన్ కిసాన్ డ్రోన్ ఉపయోగిస్తున్న కోడుమూరు మండలం కొంగనపాడుకు చెందిన రాఘవేంద్ర గౌడ్తో మాట్లాడారు. కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ, రాష్ట్ర పరిశ్రమలు వాణిజ్యం ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్, రాష్ట్ర న్యాయశాఖ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, రాష్ట్ర రోడ్డు భవనాలు మౌలిక వసతులు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా తదితరులు పాల్గొన్నారు.